ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 438వ భాగం. రాముల వారు వశిష్ఠుల వారిని ప్రశ్నిస్తున్నారు. బ్రహ్మన్, నాకు ఇంకా ఒక సందేహం మిగిలింది. అదేంటంటే, యోగులందరూ కూడాను చాలా కాలం దీర్ఘకాలం జీవిస్తారు అంటుంటారు. అంత దీర్ఘకాలం వాళ్ళు ఎలా జీవించగలరు? అంతేకాకుండా బ్రహ్మన్, వీతహవ్యుని యొక్క ఆ శరీరం ఏది, ఆ క్రిమి రూపంలో ఉన్నటువంటి శరీరం అంతకాలం రకరకాల జీవులు ఉంటాయి కదా, ఆ జీవులతో ఎందుకు భక్షింపబడలేదు? ఎందుకని ఆ భక్షింపబడ్డం అంటే ఏంటంటే తినివేయబడలేదు. భూమిలో మట్టిలో ఉంది కదా అది ఎందుకు శిథిలం కాలేదు? అతని శరీరం బురదలో కూరుకుపోయింది కదా, అప్పుడు కూడా అతనికి ఆ శరీరము క్షీణించలేదు సరికదా, అతనికి విదేహముక్తి ఎందుకు కలగలేదు? నాకు వివరంగా చెప్పండి అని పెద్ద ప్రశ్నని ముక్కలు ముక్కలు చేసి అడిగారు రాముల వారు. వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, సాధు, ఒక అజ్ఞాని యొక్క చిత్తం ఎలా ఉంటుంది? వాసనామయమై ఉంటుంది. అజ్ఞాని యొక్క మనస్సు వాసనలతో కూడి ఉంటుంది. అది సుఖ దుఃఖం వంటి మొదట క్రియలను అవి నిరంతరం అనుభవిస్తూ ఉంటుంది. ఎందుకని? Because of ఆ వాసనల వలన సుఖ దుఃఖాల అనుభవాలను నిరంతరము అది పొందుతూ ఉంటుంది. అయితే అవిద్య నశించిపోవడం వలన జ్ఞాని ఎవరు, జీవన్ముక్తుని యొక్క ఆ యొక్క శరీరము ఏమవుతుందంటే అతని వాసనలన్నీ కూడాను ఆ ఎందుకంటే అవిద్య పూర్తిగా నశించి ఉండడం వలన ఆ వాసనలన్నీ నశించిపోయి ఉంటాయి జీవన్ముక్తుల్లో.
ఆ వాసనారహితమై శుద్ధ చైతన్య స్థితిలో ఉంటుందన్నమాట అతని యొక్క కాన్షియస్నెస్. కాబట్టి యోగి వందల సంవత్సరాల కాలమైనా సరే ఆ యొక్క వాతావరణంతో కానీ, పంచభూతాలతో కానీ, జీవులతో కానీ ఆ శరీరము ఏ విధంగానూ బాధింపబడదు. దీన్ని నేను వివరిస్తాను విను అంటున్నాడు మహర్షి. రామా, చిత్తము మనస్సు ఎప్పుడు కూడాను ఏ పదార్థంతో సంలగ్నం అవుతుందో ఆ పదార్థం యొక్క రూపాన్ని పొందుతుంది. ఇప్పుడు మన మనస్సు ఎదురుగా ఉన్నటువంటి ఏ వస్తువుపై పడుతుందో ఆ మనసు ఆ వస్తువు ఆకారాన్ని పొందుతుంది. ఇదే వృత్తి అంటాం అన్నమాట. ఆలోచన వృత్తి అనే పదం ఏంటంటే ఏ వస్తువుపై పడితే ఆ వస్తువు యొక్క ఆకారాన్ని పొందుతుంది మన మనస్సు, అది వృత్తి అంటే. అదన్నా ఈ మనసు మనం ఉన్నట్టుండి మన శత్రువు ఎదురుపడ్డాడనుకో ఒక రకమైన వికారాన్ని పొందుతుంది. మిత్రుని చూస్తే ఆనందం ప్రదర్శిస్తుంది. మామూలుగా ఇటువంటి అనుభవాలు మనకి అందరికీ అనుభవమే లౌకికంగా. ఇప్పుడు ఒక రాగం కానీ ద్వేషం కానీ లేనటువంటి ఒక బాటసారి ఒక చెట్టునో కొండనో చూచాడనుకో, వాడికి అటు రాగము ఉండదు, ద్వేషము ఉండదు. ఇది కూడా మనకి అనుభవమే. రాగద్వేషాలు ఉండేటప్పుడు మనకి రాగద్వేషాలు అనుభవమే. రాగద్వేషాలు లేనటువంటి వానికి దేని పట్ల కూడా రాగము ఉండదు, ద్వేషము ఉండదు. ఇవన్నీ కూడాను మనం ఈ ప్రపంచంలో చూస్తున్నటువంటివే. ఇప్పుడు మనకి ఇష్టమైనటువంటి రుచికరమైనటువంటి పదార్థాలు కనపడితే ఏమైపడుతుంది? మనకి చాపల్యం, తినాలా అన్న కోరిక ఏర్పడుతుంది. మనకి ఇష్టం లేనటువంటి ఆ నీరసమైనటువంటి వస్తువుల పట్ల మనకి నిస్పృహ ఏర్పడుతూ ఉంటుంది. ఒక కటువుగాను తినడానికి వీలు కానటువంటి పదార్థాల పట్ల మనకి విముఖత్వం కలుగుతూ ఉంటుంది. ఇటువంటి అనుభవాలు కూడా మనం చూస్తూనే ఉంటాం. అర్థమైందా? కాబట్టి రాగద్వేషాలు లేనటువంటి చిత్తం ఉంటుంది ఎవరికి? యోగికి. రాగద్వేషాలు లేనటువంటి చిత్తం గల యొక్క యోగి శరీరంపై అట ఇక్కడ ఒక కొత్త సిద్ధాంతాన్ని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. రాగము ద్వేషము లేనటువంటి యోగి యొక్క శరీరంలో వాడి మనసులో రాగద్వేషాలు లేనటువంటి వాడి యొక్క శరీరంపై అంట ఈ హింసను ప్రేరేపించే జంతువులు అంటే క్రూర జంతువులు కానీ ఏమైనా జంతువులు కానీ ఆ శరీరంపై పడ్డా కూడానంట ఆ చిత్తం ఏమవుతుందంటే వాటి చిత్తం ఏంటంటే ప్రశాంతం అయిపోతాయంట, సమత్వాన్ని పొందుతాయంట. హింసను ప్రేరేపించేటువంటి ఆ జంతువులు కూడాను వాటి చిత్తం కూడా సమానంగా శాంతంగా అయిపోతాయంట. అందుకే చాలాసార్లు చూస్తుంటాం యోగుల యొక్క, మనం చాలా యూట్యూబ్లో కూడా ఈ మధ్య ఒకటి చూస్తుంటాం, ఒక యోగి ఉన్న కుటీరంలో ఆ పెద్ద పులి వచ్చి అలా పడుకుని ఉండడం అనమాట. అతని ముందు క్రూర జంతువులు కూడా సాధు జంతువుల్లాగా ఉంటాయి. ఎందుకనంటే ఆ యొక్క అతని యొక్క చిత్తం యొక్క ఆ ప్రభావం ఆ జంతువుల మీద కూడా పనిచేస్తుందట. కాబట్టి ఈయన అన్నాడు కదా, ఎందుకని జీవులు తినలేదు అని అంటే ఆ జీవులకు కూడా తినాలని అనిపిదట. రాగద్వేషాలు లేనటువంటి ఇతని చిత్తం యొక్క ప్రభావం వలన వాటిలో కూడాను ఆ రకమైనటువంటి శాంతం ఏర్పడుతుంది అని చెప్తున్నాడు ఇక వశిష్ఠ మహర్షి. అందువలన వీతహవ్యుని యొక్క శరీరము ఆ భూమిలో కానీ, క్రూర జంతువుల వలన కానీ, కీటకాల వలన కానీ, దేనివల్ల కూడాను ఏమాత్రము అవి విచ్ఛిన్నం కాలేదు, చిన్నం కాలేదు, చెడిపోలేదు. అది నువ్వు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. ఇంతే కాదయ్యా, మరొక విషయం కూడా చెప్పాల్సి ఉంది నీకు. ఏంటదంటే, ఇప్పుడు దేనికైనా సరే స్పందం అనేది, ఇప్పుడు స్పందం మనస్సు ఎలా ఏర్పడుతుంది? ఆ స్పందన వల్లనే ఆలోచన, ఒక ఆలోచన, రెండో ఆలోచనలు, మూడో ఆలోచన కలిస్తే మనస్సు. కాబట్టి మనస్సుకు హేతువేది? స్పందం. ఇప్పుడు ఇక్కడ ఏమంటాడంటే వశిష్ఠ మహర్షి ప్రాణచలనమే స్పందము అంటున్నాడు. ఆ ప్రాణం స్పందం అనేది లేకపోతే, ఆ ప్రాణ చలనం అనేది లేకపోతే దేహంలో స్పందం ఉండదు. అది శిలలాగా దృఢంగా ఉండిపోతుంది. ప్రాణస్పందనే స్పందం, ప్రాణమే లైఫ్. అది ఎప్పుడు ప్రాణం స్పందిస్తూ ఉంటుంది. ఇలా స్పందించడం వలన ప్రాణం ఏమవుతుందంటే ఖర్చు అయిపోతూ ఉంటుందట. అలా ఖర్చు అయిపోతూ ఉండడం వల్ల ఒకానొక స్టేట్కి వ్యక్తి మరణిస్తున్నాడు. ప్రాణం మెల్లగా ఖర్చు అయిపోతూ, శ్వాసలు అదే కదా, శ్వాసలు ఇన్ని శ్వాసలు అని ఉంటాయి. ఆ శ్వాసల యొక్క కౌంటు ఆఖరా శ్వాస అయిపోయిందంటే వాడికి నూకలు చెల్లినట్టే అంటారు కదా, మన యొక్క శాస్త్రాలు కూడా అదే చెప్తుంది అనమాట. కాబట్టి ఆ ప్రాణం మెల్లగా ఖర్చు అయిపోతూ ఉంటుందట. చివరికి మనిషి మరణిస్తాడనమాట. ఇప్పుడు ఈ శరీరంలో జరిగేటువంటి ఈ ప్రతిస్పందన, ప్రాణస్పందన ఎప్పుడు కూడాను ఒక స్పందనపై జీవనం ఆధారపడి ఉంటుంది. ఆ ప్రాణ స్పందనను ఆపగలిగితే కుంభకంగా చేయగలిగితే వాళ్ళు బండరాళ్లాగా స్తంభంలాగా అయిపోతారంట యోగులు. ఇక వారికి చలనం అనేది ఉండదు. ఇది యోగులు చేసేది. కుంభకం చేస్తారనమాట, ప్రాణాన్ని నిరోధిస్తారు. యోగంలో ఉండేటువంటి ప్రక్రియ ఇది. ప్రాణాన్ని నిరోధిస్తారు వాళ్ళు. అర్థమైందా? అలా ప్రాణం కుంభకంతో నిరోధించినప్పుడు ఏమవుతుందంటే ఆ శరీరం ఇక స్థిరంగా ఉండిపోతుందట, బండరాయిలాగా. ఇక చలనం ఏమీ ఉండదట. వాళ్ళకి పక్కనున్న బండరాళ్లకు తేడా ఉండదట. అటువంటి ధారణలో వాళ్ళు కూర్చుంటారంట యోగులు. వారికి మృత్యు అనేది ఉండదు. నువ్వు అడిగాడు కదా ఎందుకు యోగులు చాలా కాలం జీవిస్తారు అంటే ప్రాణాన్ని నిరోధిస్తారు వాళ్ళు. మామూలుగా శరీరంలో స్పందన రెండు రకాలు అంటారు. వాయువు యొక్క స్పందం ఒకటి, అర్థమైందా? అది వాయుజనితమైన స్పందం, ప్రాణం చేసే స్పందం. చిత్తజనితమైన స్పందం ఒకటి, అది మనస్సుకు చెందింది, మనసులో కలిగే స్పందం వల్ల ఆలోచనలు అవి. రెండు, మనసు ప్రాణం. అర్థమవుతుందా? ఈ మనసులో స్పందం ఉంటుంది, ప్రాణంలో స్పందం ఉంటుంది. ఇవి రెండే స్పందాలు, బాహ్య స్పందం, అంతఃస్పందం, రెండు అన్నమాట. ఎవరైతే ఈ స్పందాలను గనక కంట్రోల్ చేయగలరో, ప్రాణాన్ని ఎప్పుడైతే నిరోధిస్తే మనసు యొక్క చలనం కూడా స్పందం కూడా అలాగా కంట్రోల్ చేయొచ్చు. ఇదే శ్వాస మీద ధ్యాస అంటారు. అదే శ్వాసని బాగా మెల్లగా నడుపుతుంటే మనసు కూడా మెల్లగా శాంతపడుతుంది. కాబట్టి ఎవరైతే ఈ రెండు స్పందాలని ఇక్కడ ఏం చెప్తానంటే యోగులైన వారు ఈ రెండు స్పందాలని కంట్రోల్ చేసుకున్నటువంటి శక్తి వాళ్ళకు ఉంటుంది. యోగంలో వచ్చేటువంటి ఇదనమాట, అది పవరు. ఎప్పుడైతే ఈ రెండు స్పందాలని వీళ్ళు కంట్రోల్ చేస్తారో అటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఇక అటువంటి వాళ్ళకట శరీరం ఏమి మార్పు ఉండదంట. ముసలి వాళ్ళు కారట, ముడతలు పడదు శరీరము, పండ్లు ఓడవట, శరీరం దెబ్బతినదట, ఇంద్రియ పటుత్వం తగ్గదట, శరీర దారుఢ్యం ఏమాత్రము సడలదట అటువంటి వాళ్ళకి, యోగులకి. కాబట్టి వాళ్ళు ప్రాణాన్ని నిరోధించి కుంభకాన్ని చేపట్టి ఆ రెండు స్పందాలని కంట్రోల్ చేయడం వల్ల వాళ్ళ శరీరంలో ఎటువంటి మార్పు ఉండదట. శరీరం ఎలా వజ్రంలాగా దృఢంగా తయారవుతుందట. వాళ్ళు క్షీణించరట వాళ్ళు. సబాహ్యాంతరంగా అంటే లోపల వెలుపల కలిగేటువంటి ఆ ప్రాణము మనస్సు రెండిటి యొక్క ఆ స్పందాలను అటు ఇటు రెండు వైపులా మెల్లగా తగ్గించుకుంటూ పోతారు. వాళ్ళు బాగా మినిమైజ్ చేస్తారన్నమాట. అటువంటప్పుడు వాళ్ళు ఏమవుతుందంటే శరీరంలో ఆ సప్త ధాతువులన్నీ నిర్వీర్యం అయిపోతాయట. అయితే ధాతువులు నిర్వీర్యం అవుతాయి కానీ వదిలేసి వెళ్ళవు శరీరాన్ని.
అతనికి ఆ సందేహాలన్నీ తీరుతాయట, గ్రంథులన్నీ విచ్ఛిన్నమవుతాయట. ఇక్కడ గ్రంథులు, రెండు గ్రంథులు అని చెప్తున్నాడు. సంశయ గ్రంథి, ఇంకోటి ఏంది? సంశయము, విషాదము. రెండు దశల్లో రెండు ఉంటాయంట బాగా. ఈ రెండే సమస్యలు, సంశయము, విషాదము, రెండు సమస్యలు అంటావి. ఈ రెండేంటి? రెండు సమస్యలు ఏవి? ఆ సంశయం అనేది, విషాదం అనేది. ఆరోగ్యంగా ఉంటే సంశయం గ్రంథి అంట, అనారోగ్యంగా ఉంటే విషాద గ్రంథి అంట. కాబట్టి ఇలా ఈ గ్రంథులు క్షీణిస్తాయంట వాళ్ళకి. అంటే పతంజలి యోగ మార్గంలో ఆ యోగులందరూ కూడాను ప్రాణాన్ని నిరోధిస్తారు. నిరోధించి మనసుని కంట్రోల్ చేయడానికి ప్రాణాన్ని నిరోధించడం ద్వారా మనసుని కంట్రోల్ చేసేటువంటి విధానం అన్నమాట ఈ యోగులు అవలంబించే విధానం. దీన్ని వివరించారు వశిష్ఠ మహర్షి. రేపేం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం.